Hi hello friends, welcome back to our channel Ranga all in Telugu YouTube channel. Friends, మనమైతే ఈరోజు ITLX Wallet ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలన్న దాని గురించి స్టెప్ బై స్టెప్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎవరైతే ఈ ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనం మొదటగా ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ని అయితే మనం ముందుగా అప్డేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఆల్రెడీ అప్డేట్ చేసాను, నాకైతే అప్డేట్ అని చూపించదు ఫ్రెండ్స్. మీకైతే చూపిస్తుంది అప్డేట్ అని. అప్డేట్ చేసుకుండకపోతే ఇలా యాప్ డౌన్లోడ్ అయిన తర్వాత మనకు ఇలాగైతే యాప్ ఓపెన్ చేసిన తర్వాత హోమ్ పేజ్ ఇలా చూపిస్తుంది ఫ్రెండ్స్. చూశారు కదా, అక్కడ గ్లోబ్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. రైట్ సైడ్న చూశారు కదా ఫ్రెండ్స్, వాలెట్ అని కనిపిస్తుంది కదా, దాంట్లో టైప్ చేయండి. చూశారు కదా, ఇక్కడ కిందన క్రియేట్ వాలెట్ అని చూపిస్తుంది, అక్కడ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు సెట్ పాస్కోడ్ అని వచ్చింది కదా, మనకు 6 నెంబర్స్ మనం పాస్కోడ్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. 2 సార్లు ఎంటర్ చేయాలి. ఓకే, నెక్స్ట్ కొట్టాను. ఇక్కడ ఫింగర్ ప్రింట్ అడుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, నాది ఓపెన్ అయిపోయింది. చూశారు కదా, you are set all set అని వచ్చింది. కంటిన్యూ మీద క్లిక్ చేసేయండి. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, వాలెట్ హోమ్ పేజ్ అయితే ఇలా ఓపెన్ అయింది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా చేసుకోండి వాలెట్ అనేది. అక్కడ చూసారు కదా, బ్యాకప్ దగ్గర క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సో my recovery process అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి. ఈ ప్రాసెస్ చూపించకూడదు కాబట్టి ఫ్రెండ్స్ నేను బ్లర్ పెట్టాను. స్క్రీన్ షాట్ లేదా మీరు ఫోటో తీసుకోండి, వేరే ఫోన్ ఏమైనా ఉంటే. తీసుకున్న తర్వాత మీరు ఇక్కడ మనకైతే 3 క్వశ్చన్ లాగా వస్తుంది. ప్రాసెస్ 5 నాకైతే వచ్చింది, అలాగా 3 వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఏవైతే చూపించున్నాయో ఆ వర్డ్స్ మీరు అక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఆ ప్రాసెస్లో మీరు స్క్రీన్ షాట్ లేదా ఫోటో తీసుకొని ఉంటారు కదా, దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకొని చూసుకోండి. మనకు ప్రాసెస్ 5, ప్రాసెస్ 1 అలాగా అడుగు ఉంటుంది. మీకు ఏవైతే వచ్చి ఉంటాయో అవి క్లియర్గా చూసుకొని మీరు ఎంటర్ చేసుకోండి. అక్కడ చూస్ చేసుకొని మీరు క్లిక్ చేసుకోండి ఆ వర్డ్స్ని. తర్వాత కన్ఫర్మ్ చేసేయండి. చూసారు కదా, రైట్ సైడ్లో అక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ చేసిన తర్వాత కింద స్క్రోల్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంటర్ your invite code అని చూపిస్తుంది. అక్కడ మీ అప్లైనర్దే ఎవరిదైతే ఉందో అక్కడ మీరు ఇన్విటేషన్ కోడ్ ఎంటర్ చేయండి, లేకపోతే నాది ఎంటర్ చేయండి ఫ్రెండ్స్, నేను స్క్రీన్లో ఇస్తాను. తర్వాత మళ్ళీ స్క్రోల్ డౌన్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ పైన welcome అని ఉంది కదా, అక్కడ కనెక్ట్ now అని ఉంది, అక్కడ క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేసిన తర్వాత మనకైతే హోమ్ పేజీలోకి తీసుకెళ్తుంది. మనం రోజు డైలీ మైన్ చేస్తుంటాం కదా ITLG, ఆ పేజీకి అయితే మనకు తీసుకెళ్తే కనెక్ట్ now దగ్గర క్లిక్ చేస్తే ఇక్కడ చూసారు కదా, యాక్సెప్ట్ అని చూపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడ క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడ HES అయితే నాకు 0.008 వచ్చింది. ఇక్కడ స్టార్ట్ మైనింగ్ దగ్గర క్లిక్ చేయండి. ఇది చూసారు కదా, మనం రోజు ITLG mine చేసే హోమ్ పేజీలోకి అయితే మనల్ని తీసుకొచ్చింది. మనకి మనం రోజు ఇక్కడ ITLG mine చేసుకోవడం బట్టి మనకు HES అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. చూపిస్తున్నాను, మళ్ళీ వాలెట్ ఓపెన్ చేసాను. చూసారు కదా, నాకైతే సక్సెస్ఫుల్గా వాలెట్ క్రియేట్ అయిపోయింది. చాలా జాగ్రత్తగా చూస్తూ చేసుకోండి ఫ్రెండ్స్ వాలెట్ అనేది. చూసారు కదా, ఇక్కడ ప్రొఫైల్ అని వచ్చింది కదా, నా నేమ్ వచ్చింది, అక్కడ నా యూజర్ ఐడి ఉంది. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, HES ఉంది. టోటల్ HES నాకు 0.008 ఉంది. మనం రోజు మైన్ చేసుకోవడం బట్టి అవి పెరుగుతాయి ఫ్రెండ్స్ HES అనేవి. వాలెట్ అయితే మనం అయితే సక్సెస్ఫుల్గా క్రియేట్ చేసాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు అయితే కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ వీడియోలో అయితే మనం కలుద్దాం ఫ్రెండ్స్.